హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నూతన వెంచర్ నందు 100 గజాలు కేవలం లక్ష రూపాయలు మాత్రమేనండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా బుకింగ్ అవుతున్నాయండి. ఈ బడ్జెట్ మళ్ళీ రాదండి. మంచి ప్రైమ్ లొకాలిటీలో శ్రీగంధం మరియు ఎర్రచందనం పెంపకం, ప్రతి ప్లాటుకి 10 మొక్కలు ఇస్తారండి. 30 అడుగుల రోడ్డు, 100% క్లియర్ టైటిల్తో ఫాస్ట్గా బుకింగ్స్ అవుతున్నాయండి. 100 గజాలు కేవలం లక్ష రూపాయలు మాత్రమేనండి. లొకేషన్ ప్రకాశం జిల్లా దర్శి టౌన్కు దగ్గరగా ఉంటుందండి. మా ఆఫీస్ విజయవాడ గాంధీనగర్ అండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.